ఎండన్ మ్రగ్గితి రాంకటం బడితి రింకేలా విలంబింపంగా. ఎండన్ మ్రగ్గితి రాంకటం బడితి రింకేలా విలంబింపంగా. ఎండన్ మ్రగ్గితి రాంకటం బడితి రింకేలా విలంబింపంగా. రెండో బాలకులార చల్దిగుడువన్ రమ్యస్థలం బిక్కడి. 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 దండన్ లేంగలు నీరు ద్రావి ఇరవందం బచ్చికల్ మేయుచుం. దండన్ లేంగలు నీరు ద్రావి ఇరవందం బచ్చికల్ మేయుచుం. దండన్ లేంగలు నీరు ద్రావి ఇరవందం బచ్చికల్ మేయుచుం. దండం బై విహరించు చుండంగ నమంద ప్రీతి భక్షింతమే. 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 దండం.